Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను గోంగూర పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. గోంగూర పచ్చడి కోసం అయితే ఫస్ట్ ఒక 10-15 అయితే పచ్చిమిర్చిలు అయితే తీసుకొని కాడలు అనేవి తీసేసి ఇలా వాటర్లో అయితే కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక కట్ట గోంగూర కూడా తీసుకొని గోంగూర కాడలు అనేవి తెంపేసి ఈ విధంగా ఆకులని వాటర్లో అయితే వేసుకొని కడుక్కొని పక్కనైతే ఉంచుకోవాలి. అలాగే ఈ పచ్చిమిర్చీలను అయితే ఇట్లా చిన్న చిన్నగా అయితే విరుచుకోవాలి లేదా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పెద్ద పెద్ద పచ్చిమిర్చిలను అయితే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేది మీద తుల్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా చిన్న చిన్నగా ఇరుచుకోవడం వలన మీద ఆయిల్ అనేది పడదు. ఒక కడాయి అయితే పెట్టుకున్నాం కదా, ఒక కాడ ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ అనేది చిన్నగానే పెట్టుకోవాలి. పెట్టుకొని అలాగే కొన్ని వెల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ వెల్లిపాయలు వేయడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది వెల్లిపాయల వల్లనే. కొంచెం వేయించుకోవాలి పచ్చిమిర్చితో పాటు. వెల్లిపాయలు వేయడం వలన పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. సిమ్లో అయితే ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడిని మనము ఇట్లా ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు లేదా పచ్చిమిర్చిలతో కూడా చేసుకోవచ్చు. ఇట్లా అయితే మిరపకాయలు అనేది వేగినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అదే కడాయిలో మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ అనేది వేసుకొని ఈ కడుక్కున్న గోంగూర ఆకునైతే కడాయిలో వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఈ గోంగూర పచ్చడి మనము ఎండుమిర్చితో చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. అలాగే నువ్వులు కానీ పల్లీలు కానీ వేయించిన పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకొని కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. 2 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే గోంగూర ఉడికింది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని గోంగూరని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఉంచుకోవాలి. ఈ పచ్చడి అయితే మనం రోట్లో అయితే చేసుకుంటున్నామండి, మిక్సీలో కాకుండా. ఈ రోల్ అనేది మనకు మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది కదా, దొరుకుతుంది. ఈ రోట్లో అయితే ఫస్ట్ మనము వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే జీలకర్ర వెల్లుల్లిపాయలు అయితే వేయించుకున్నాం కదా, అవి వేసుకొని సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని పచ్చడికి పచ్చిమిర్చిలు అనేవి మెత్తగా అయ్యే వరకు అయితే దంచుకోవాలి.
గోంగూరతో ఇట్లా పచ్చడి కానీ, లేదంటే చికెన్ గోంగూర, లేదా మటన్ గోంగూర, లేదంటే మనం రొయ్యల గోంగూర ఇట్లా బిర్యానీలో కూడా వేస్తాం కదా, ఎలా చేసినా కూడా గోంగూర చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అన్నింటికంటే నాకు ఇట్లా గోంగూర పచ్చడి అయితే చాలా ఇష్టం. ఎండుమిర్చితో కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పచ్చిమిర్చితో కూడా బాగానే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ అనేది ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా అయితే మనం పచ్చిమిర్చిలు అనేవి మెత్తగా పేస్ట్ వచ్చే వరకు అయితే దంచుకోవాలి. ఈ గోంగూర పచ్చడిలో మనం ఉల్లిపాయ కూడా దంచుకోవచ్చు. మొత్తం పచ్చడి అనేది రెడీ అయిన తర్వాత దాంట్లోనే ఒక ఉల్లిపాయ వేసుకొని దంచుకొని పోపు అనేది పెట్టుకొని తిన్నట్లయితే ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది. ఉల్లిపాయ వేస్తే కూడా చాలా టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. పచ్చిమిర్చి అయితే దంగినాయి కదండి, మనం ఇంతకుముందు ఉడికించుకున్న గోంగూర ఆకులని కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా అయ్యే వరకు అయితే పచ్చడి దంచుకోవాలి. రోట్లో అయితే మిక్సీలో వేసుకున్న దానికంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఆ రోజు పచ్చడి కూడా చాలా టేస్టీగా అయితే అయినుండే. గోంగూర తొందరగానే ఉడుకుతుంది కానీ కాడలు అనేవి కొంచెం స్ట్రాంగ్ అయితే ఉంటాయి కదా, వాటి కోసం అయితే కొంచెం సేపు అయితే దంచుకోవాలి. ఇప్పుడైతే మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయితే అయిందండి దంచుకోవడం. ఇప్పుడు పోపు అనేది పెట్టుకోవాలి. పోపు కోసం అయితే మనం ఒక 4 ఎండుమిర్చీలని ఈ విధంగా చిన్నగా చుంచుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బలు 2 తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు కూడా తీసుకోవాలి. ఒకసారి అయితే మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని పోపు కాడ అయితే పెట్టుకొని ఒక 2 కాడల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అయితే తొందరగా వేగదు కదా, అందుకని ఫస్ట్ అయితే మనం శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవడం వల్ల పచ్చడి మనం తింటున్నప్పుడు అయితే మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. మినపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవచ్చు. ఇట్లా మినపప్పు అనేది వేగుతుంది కదండి. వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టాం కదా, చిన్నగా అయితే పెట్టుకోవాలి, తొందరగా అయితే వేగింది కదా. ఇప్పుడు ఎండుమిర్చీలు అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వలన కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. పోపు అనేది రెడీ అయితే అయింది కదండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వలన పచ్చడి అయితే కలర్ అనేది చాలా బాగా అయితే వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు అనేది వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకొని మనం ఇంతకుముందు దంచుకొని రెడీగా అయితే ఉంచుకున్నాం కదా, ఆ గోంగూర పచ్చడి అనేది ఒక డబ్బాలోకి అయితే తీసుకొని పెట్టుకున్న పోపునైతే ఆ గోంగూర పచ్చడిలో అయితే వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయితే అయిపోయింది కదండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ అనేది చేయండి. అలాగే కామెంట్ చేస్తేనే తెలుస్తుంది ఎలా వచ్చింది అనేది రెసిపీ. ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thanks for watching.